మన నిర్మల్ జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా మన బైసపట్న ఏఎస్పీ గారు, సిఐ గారు, అదేవిధంగా తదితర నాయకులందరూ ఇవాళ మన మహిషపట్నంలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి ఆడ ఉన్నటువంటి మన గోమాతకు సకల దేవతలను కొలిచే మన మాత గోమాత యొక్క అక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. మన బైసపట్నానికి చెందినటువంటి హిందూ వాహిని వారి ఆధ్వర్యంలో నిర్వహించే శ్రీరాముడి యొక్క శోభాయాత్రలో భాగంగా మన జిల్లా ఎస్పీ, ఏఎస్పీ గారు ముందుగా అక్కడ మన గోమాతకు హారతి ఇచ్చి అదేవిధంగా అక్కడ ఆశీర్వాదం తీసుకోవడం జరిగిందన్నమాట. ఇక దాని తర్వాత బైసపట్నము, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి యావత్ హిందూ బంధువులందరూ శ్రీరాముని యొక్క ఈ శోభాయాత్రను ప్రతి ఒక్కరు హిందూ బంధువులందరూ పీస్ఫుల్గా జరుపుకోవాలి. అందరూ కలిసికట్టుగా తీసుకెళ్లి ఈ పండుగను ఒక మంచి వాతావరణంలో మంచి ఆహ్లాదకరంగా జరుపుకోవాలని చెప్పిండ్రు మేడము. అదేవిధంగా ఇక మన బీజేపీ ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి మన గోడం నాగేష్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారు, మోహన్ రావు పటేల్ గారు, అదేవిధంగా తదితర నాయకులందరూ కలిసి ఇక అక్కడ హిందూ వాహిని, అదేవిధంగా మన హిందువుల యొక్క జెండాను ఎగరేసి అక్కడ నుండి ఇక శ్రీరాముని యొక్క అక్కడ ఏదైతే విగ్రహం ఉందో ఆ విగ్రహానికి అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించిందన్నమాట. ఇక అక్కడ నుండి మొదలయ్యే ఈ శోభయాత్రలో భాగంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన యావత్ ఈ బైసపట్నమే కాకుండా నిర్మల్, అదేవిధంగా మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వందల వేల మంది శ్రీరాముని యొక్క భక్తులు ప్రతి గ్రామం నుంచి గల్లీ గల్లీ వాడవాడ నుంచి ఎక్కువ మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ సందడి చేస్తారు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఇగో కొన్ని వందల మంది ఇగో ప్రతి ఒక్కరు ఉడుకు రక్తము అంటే ఇప్పుడే 8th 9th 10th పిల్లలు ఇగో ఇక్కడ మీరు కనిపిస్తున్నారు. ఈ 8th 9th 10th పిల్లలు ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంతో ఈ శ్రీరాముని యొక్క శోభయాత్రలో పాల్గొన్నారన్నమాట. ఇగో మీరు ఇక్కడ చూస్తున్నారు ప్రతి ఒక్కరు ఇక్కడ మంచిగా ఇగో ఇప్పుడే కొత్తగా కొత్తగా బయట వెళ్తున్నటువంటి మన యువకులందరూ ఇగో ఈ శోభయాత్రలో పాల్గొనడం జరిగిందన్నమాట. ఇక ఈ శోభయాత్రలో మన నరేంద్ర మోడీ గారి, అదేవిధంగా మన యోగినాథ్ గారి యొక్క కటౌట్లను తీసుకొని కూడా 8th 9th 10th పిల్లలు ఇప్పుడు ఏదైతే ఉడుకు రక్తం వస్తున్నదో వాళ్ళు తీసుకొని ఆ శోభయాత్రలో పాల్గొనడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు ఇక్కడ గమనిస్తున్నారు, ఇగో పెద్ద మొత్తంలో యువకులే కనిపిస్తున్నారు ఇక్కడ మీకు. ఈ యువకులు ప్రతి ఒక్కళ్ళు ఇగో ఎంతో ఉత్సాహంతో ఇగో ఇక్కడ చిన్న చిన్న ఇప్పుడే అంటే 8th 9th 10th పిల్లలే ఇగో వీళ్ళు ఈ ఉత్సాహాన్ని అంటే ఈ ఊరేగింపును, ఈ శోభయాత్రను ముందు తరాలకు ఏ విధంగా అయితే మనం పరిచయం చేయాలో, ఏ విధంగా అయితే తీసుకెళ్ళాలనో దాన్ని ఇగో ముందుకు తీసుకెళ్ళడానికి ఇలాంటి ఇగో యువకులు చిన్న చిన్న పిల్లలు ముందుకు వచ్చి ఈ శోభయాత్రను నడిపిస్తున్నారన్నమాట. ఇక అంతేకాకుండా మీరు ఇక్కడ గమనిస్తున్నారు చూడండి ఒకసారి, మనకు ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు ఈ పండుగను. ఇక ఇక్కడ మన గోశాల నుండి మొదలైనటువంటి ఈ శోభయాత్ర అక్కడ నుండి మొదలుకొని మన పురాణా బజార్, అదేవిధంగా మన కిసాన్ గల్లీ నుంచి, అదేవిధంగా ఇది మన మార్కెట్ గుండా అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఇది శివాజీ చౌక్ వరకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివాజీ చౌక్లో పూజ, అక్కడ శివాజీ యొక్క చిత్రపటానికి అక్కడ పూలమాలేసి అక్కడ నుండి మన రామ్లీలా మైదానము కాలనీలో ఉన్నటువంటి ఆ రామ్లీలా మైదానానికి ఇగో అక్కడ ఈ శోభయాత్ర వెళ్తుందన్నమాట. ఇక అక్కడ వెళ్ళినటువంటి ఈ శోభయాత్ర అక్కడ మన హిందూ బంధువులు, అదేవిధంగా యువకులు, అదేవిధంగా హిందూ అయిన మిత్రులందరూ కలిసి అక్కడ హనుమంతుడికి పూజ చేసి అక్కడ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అక్కడ మాట్లాడతారన్నమాట. ఇక అక్కడ మాట్లాడిన తర్వాత.